ఒకవేళ దొరికితే ఇది మనకు ఉండాలి కదా కదా.
నాకు ఇది పోస్టర్ పెట్టు చాలు నాకు.
గుండెను గుండెను తడితే దాని చప్పుడు పేరు సంగీతం. గుప్పున మల్లెలు పెడితే అది చప్పున రమ్మని సంకేతం. అదిరిపడిన పెదవికేంటి అర్థం? గుప్పున మల్లెలు పెడితే అది చప్పున రమ్మని సంకేతం.
సాంస్కృతిక వేదిక తరఫున ఈనాడు ఒక మంచి సంగీత సినీ విభాగాన్ని నిర్వహించడం జరిగింది.
గట్టిగా.
అంటే ప్రత్యేకత ఏంటంటే ఈ సినీ సంగీత విభాగంలో మేము చిలుక గోరింకలు ఉన్నటువంటి పాటల్ని తీసుకుని ఆ చిలుక గోరింకల్ని మన కవులు ఏ విధంగా దాంట్లో చొప్పించారు, ఆ పాటల్లో ఆ సాహిత్యంలో చిలుక గోరింకలకు ఏ విధమైన ప్రాముఖ్యత ఇచ్చారు, వాటిని ఎలా ఏ ఏ సందర్భాల్లో ఆ చిలుక గోరింకల్ని ఉపయోగిస్తూ మన వాళ్ళు పాటలు రాసి ఆ పాటలతో సినిమా సంగీతాన్ని చేయడం జరిగిందనే కాన్సెప్ట్ ఈరోజు చేయడం జరిగింది. కళారవిందం సాంస్కృతిక వేదిక మూడు సంవత్సరాలుగా కంటిన్యూ అవుతుంది. మొన్ననే థర్డ్ యానివర్సరీ కంప్లీట్ చేశాము. ఈ నాలుగు సంవత్సరంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చి
ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఎంతమంది సింగర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఈ ఈరోజు సింగర్స్ దాదాపు పది మంది సింగర్స్ ఈరోజు రావడం జరిగింది. దాదాపు యాభై పాటల్ని, అంటే ప్రతి పాటలోనూ చిలుక గోరింక ఉండేట్టు ఉన్న పాటలను మాత్రమే ఎన్నుకుని వాటిలో కూడా హిట్ సాంగ్స్ని తీసుకుని రకరకాలుగా ఏఆర్ రెహమాన్ గారు, ఇళయరాజా గారు వారందరి సంగీత సారథ్యంలో వచ్చిన మంచి మంచి పాటలను తీసుకుని ఈరోజు మేము ప్రజెంట్ చేశాము.
సూపర్. వచ్చిన గెస్ట్లు వాళ్ళ పేర్లు?
మంచి మంచి గెస్టులు వచ్చారు ఈరోజు.
ఎస్.
వారందరికీ కూడా మేము కళారవిందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కళారవిందం మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తుంది. ఇప్పటి వరకు దాదాపు యాభై కార్యక్రమాలు కంప్లీట్ చేసి మేము మూడు సంవత్సరాలు యానివర్సరీ, థర్డ్ యానివర్సరీకి చేశాము.
కళా రవీంద్రం బ్యానర్ పై ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు సింగింగ్తో కాక?
ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇప్పటికి కూడా మంచి కార్యక్రమాలు చేశాము. అంటే ఒక్కొక్క కాన్సెప్టు, లేకపోతే ఒక సంగీత దర్శకుడు, ఒక నటుడు, లేకపోతే ఇంకొక ఆ, రకరకాల వైవిధ్యభరితమైనటువంటి సంగీత కార్యక్రమాలు, వీటన్నిటితో కూడా మేము ముందుకు వెళ్తున్నాము.
ఎస్ ఎస్ సార్, మీ సింగర్స్ టీం అందరూ పాడుతుంటే ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారు, బా- బాగా మెచ్చుకున్నారు.
ఓ ధన్యవాదాలు.
ఈ సక్సెస్ని మీరు విని ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you so much, thank you so much. మాకు మంచి మంచి అభిమానులు ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉంటారు. అభిమానుల ఆదరణ వల్లే మేము ఇంతకాలం ఇంత తక్కువ టైంలో ఇంత మంచి పేరు సంపాదించి ఇంత బాగా మేము కార్యక్రమాన్ని కొనసాగిస్తూ కార్యక్రమాన్ని చే- చేస్తూ అందరి ఆదరాభిమానాన్ని కోరుకున్నాము.
Of course.
కేవలం ప్రేక్షకుల ఆదరణ, ప్రేక్షకుల వాళ్ళ సపోర్టు మాకు ఎంతో ఆనందాన్ని, మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ కళారవిందం సాంస్కృతిక వేదిక ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలతో మీ అందరికీ ఇంకా అలరిస్తామని డెఫినెట్గా మేము చెప్పగలం.
Thank you sir, congratulations and futures నుంచి wish all the best.
Thank you sir.